హలో అండి, welcome to Saritha vlogs. శ్రావణ శుక్రవారాలు స్టార్ట్ అయిపోయాయి కదా. ఇదైతే మొదటి వారం రోజు వ్లాగ్ అండి. నేనైతే ఈరోజు సింపుల్గా అయితే పూజ చేసుకుంటున్నాను. మీరంతా ఎలా చేసుకున్నారో నాకైతే కామెంట్ చేయండి. అలానే నా వ్లాగ్ మొదటిసారిగా చూసే వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి. ఈ వ్లాగ్ అయితే చాలా బాగుంటుంది, మిస్ కాకుండా అయితే ఎండ్ వరకు చూడండి. ఈరోజు మా పాప దగ్గర కూడా పాట అయితే పాడిపించాను. తను సంగీతం నేర్చుకుంటుంది అని మీ అందరికీ తెలుసు అనుకుంటా. ఇంక ఇవాళ శ్రావణ శుక్రవారం అని నేనైతే మా లస్సీ దగ్గర కూడా ఒక పాట అయితే పాడిపించాను. ఫుల్గా అయితే చూడండి, మిస్ కాకుండా అయితే. ఇలాగా మా లస్తాతో పాడిపించాలంటే నాకైతే కామెంట్ చేయండి. అలానే ఇంకా వ్లాగ్లోకి వచ్చేస్తే నేను ఇక్కడ పొద్దున్నే ఫ్రెష్ అయిపోయి ఫస్ట్ రైస్ అయితే కుక్కర్లో కడిగి పెట్టేశాను. ఈరోజు నైవేద్యంగా అయితే నేను పెరుగన్నం అయితే చేసి పెడుతున్నాను అమ్మవారికి అయితే. అలానే పిల్లల కోసమని పాలైతే స్టవ్ పైన పెట్టాను. ఇంకా డింపుల్ని అయితే నేను షాప్కి అయితే పంపించాను, కొబ్బరికాయ అరటి పండ్లు ఆకులు తీసుకొని రమ్మని చెప్పి. ఇంక ఇవాళ పూజ చేసుకుంటున్నాం కదా, టెంకాయ కూడా కొట్టుకుందాము అమ్మవారికి అనేసి అని ఇంకా టెంకాయ అయితే తెప్పించుకున్నాను. మా వారైతే మార్నింగ్ షిఫ్ట్ అయితే వెళ్ళిపోయారు. ఇంకా పొద్దున్నే పూజ కూడా చేసుకొని వెళ్ళిపోయారు. నేను నైటే ఇల్లు క్లీనింగు అలానే దేవుడు పూజ సామాన్లు ఇవన్నీ అయితే నైటే అయితే క్లీన్ చేసి పెట్టుకునేసాను. ఇంక అందుకే మా వారు పొద్దున్నే అయితే పూజ అయితే చేసేసి వెళ్ళిపోయారు. ఇంకా మామూలుగా డైలీ కూడా రోజు పూజ చేసేస్తారు మా వారైతే. ఇంక ఇవాళ కూడా పూజ చేసుకొని వెళ్ళిపోయారు. నేను నైవేద్యం చేసి పెట్టి మళ్ళీ టెంకాయ కొడదాము అనేసి అని నేనైతే ఇప్పుడు నైవేద్యం చేయడానికైతే రైస్ అయితే పెట్టేశాను. ఈరోజు నైవేద్యంగా అయితే నేను పెరుగన్నం అయితే చేసి పెడుతున్నాను అమ్మవారికి అయితే. అలానే పెరుగన్నం కలపడానికి కూడా నైవేద్యంలోకి పాలు కూడా కొన్ని కాంచి పెట్టుకున్నాను. ఇంక ఇక్కడ రైస్ అయితే అయిపోయింది. ఇదైతే చల్లారి పెట్టేస్తున్నాను ప్రసాదం కోసం అయితే. నేను పెరుగ పెరుగన్నం వద్దు, బెల్లం ప్రసాదం చేద్దాం అనుకున్నా. అసలు ఇంట్లో అందరికీ ఫుల్ కోల్డు, దగ్గులు, జ్వరాలు కూడా వచ్చేసాయి. క్లైమేట్ ఈ మధ్య బాగానే లేదు, రోజు వాన పడిపోతూ ఉంది, వాతావరణం కూడా చాలా చల్లగా అయిపోయింది తిరుపతిలో. ఇంకా అందుకే పిల్లలకు కూడా క్లైమేట్ మారేసరికి ఫుల్ కోల్డ్, గొంతు నొప్పులు ఇవన్నీ ఉన్నాయంట. అందుకే ఇంకా వేడి వల్ల వచ్చిందా లేకపోతే మామూలుగా వచ్చిందా తెలియదు క్లైమేట్ వల్ల. అందుకే నేను ఈరోజు బెల్లం ప్రసాదం అయితే ఏం చేయటం లేదు, పెరుగన్నమే అయితే కలిపేస్తున్నాను. ఇంక ఇక్కడ ప్రసాదంకి రైస్ చల్లారి పెట్టాను కదా, ఇంకా అందులోకైతే నేను తిరగబాతలోకి వేయడానికైతే అల్లం తురుము అలానే పచ్చిమిర్చి కరివేపాకు అయితే రెడీగా అయితే పెట్టుకుంటున్నాను. ఇంకా తిరగబాత అయితే పెట్టేవాలి. రైస్ అయితే ఫ్యాన్ కింద పెట్టేశాను, చల్లగా అవ్వాలని. పెరుగన్నంకి కదా చాలా వేడిగా ఉంటే బాగుండదు, పెరుగన్నము అంత టేస్ట్ ఉండదు, చల్లగా చేయాలి అని ఇంకా ఫ్యాన్ దగ్గర పెట్టేశాను రైస్ అయితే. ఇంక ఇక్కడ స్టవ్ పైన అయితే పెనం పెట్టి రెండు స్పూన్లు ఆయిల్ వేసాను. ఆయిల్ వేడెక్కాక ఆవాలు, ఉద్దిపప్పు, పచ్చనిపప్పు కూడా వేసాను. ఇంకా అవి వేగాక నేనైతే నెక్స్ట్ పచ్చిమిర్చి, అల్లం తురుము కూడా వేసేసాను. బెల్లం ప్రసాదం చేస్తే పిల్లలకి ఇంకా తీపి అయిపోతుంది అనేసినే సగం చేయలేదు. అమ్మవారికి చేయొచ్చు, కానీ ఇంకా ప్రసాదాన్ని వేస్ట్ చేయలేము కదా, అమ్మవారు ఏం తినదు కదా, మనమే తింటాం కదా అనేసి అన్నట్టు ఇంకా అందరికీ దగ్గులుగా ఉన్నాయి అనేసి అని ఇలా సింపుల్గా అయిపోతుంది. నాకు అసలు ఏం అవ్వటం లేదు. ఇంకా ఈరోజు శ్రావణ శుక్రవారము నాకు ఇష్టమైన వారాలండి. శ్రావణ శుక్రవారాలంటే ఎవరికి ఇష్టం ఉండదు పెళ్ళైన వాళ్ళకి. ఇంకా నాకు ఇష్టమైన వారము ఏదో ఒకటి ఇలా చెయ్యాలి అన్నట్టు ఓపిక చేసుకొని అయితే చేస్తున్నాను. ఇంక ఇక్కడైతే తిరగబాత పెట్టేశాను. ఇంకా లాస్ట్లో కరివేపాకు, ఇంగువ కూడా వేసి బాగా వేయించాక ఇంకా చల్లారి పెట్టుకున్న రైస్లోకి అయితే వేసేసాను. వేసేసి ఇప్పుడు అరకప్పు పెరుగు అయితే వేసాను, తగినంత సాల్ట్ అయితే వేసాను. ఆల్రెడీ పాలు అయితే చల్లారిపోయాయి, ఇంకా పాలతో అయితే కలిపేస్తున్నాను. ఇంకా ఇందులో నేను వాటర్ ఏమీ వేయలేదు, పాలతోనే పోసుకుంటూ కలిపేశాను. పాలతో వేసి కలపడం వల్ల పెరుగన్నము పిల్లలు మధ్యాహ్నం తింటారు కదా. ఇవాళ లంచ్ బాక్స్కి కూడా ఇదే ఇచ్చేసినాను, చెప్పడం మర్చిపోయాను. ఇంకా నైవేద్యంకి చేసిన అదే పిల్లలకి లంచ్ బాక్స్కి కూడా ఇచ్చేసాను. ఇలా పాలతో కలపడం వల్ల పిల్లలు మధ్యాహ్నం తిన్నా పుల్లగా ఉండదు, టేస్ట్ కూడా బాగుంటుంది. అందుకే నేను పాలతోనే కలుపుతాను ఎప్పుడు లంచ్ బాక్స్కి పెరుగన్నం ఇచ్చినా కూడా. ఇంకా ఫస్ట్ అయితే నైవేద్యంకి అయితే తీసి పెట్టేస్తున్నాను. ఆ తర్వాత మళ్ళీ పిల్లలకి వేసి ఇవ్వాలి. ఫస్ట్ అయితే పూజ చేసేస్తాను. టైం అయితే సెవెన్ థర్టీ అలా అవుతూ ఉంది. లస్త అయితే పాలు తాగేసి కోచింగ్కి అయితే వెళ్ళిపోయింది. తను ఇంకా ఎయిట్కి వస్తుంది. ఈ లోపల నేనైతే పూజ అయితే చేసేస్తున్నాను. డింపుల్ అయితే రెడీ అవుతున్నాడు. తనని రెడీ అయ్యి వచ్చి ఇంకా దండం పెట్టుకోమన్నాను. ఇంక ఇక్కడ తెచ్చిన ప్రసాదం అయితే నైవేద్యంగా అమ్మవారికి పెట్టేసి ఇంకా ఆకు వక్క అరటి పండ్లు తెచ్చాను కదా, అవి కూడా పెట్టేశాను. ఆల్రెడీ మా వారు పూజ చేసేసారు. పూలు పెట్టి దీపం పెట్టుకొని రోజు పూజ చేసినట్లు పూజ చేసేసి వెళ్ళిపోయారు. ఇంకా నేను ఇప్పుడైతే నైవేద్యం చేసి ఇంకా నా నా పూజ అయితే నేను చేసుకుంటున్నాను.
నైటే నేను అన్నీ చేసేసాను. ఇంకా మా వారు కూడా కొంచెం ఇల్లు క్లీన్ చేయడంలో అయితే హెల్ప్ చేశారు. ఇంకా అందుకే ఇవాళ పూజ కూడా చాలా త్వరగా అయిపోయింది. ఇంక ఇలా ఇంట్లో అయితే పూజ చేసుకునేసాను నేనైతే. ఆ తర్వాత తులసమ్మ దగ్గర కూడా పూజ అయితే చేసుకునేసాను. ఇవాళ నైవేద్యం చేశాను కదా అనేసి తులసమ్మ దగ్గర కూడా ప్రసాదం పెట్టి ఇంకా పూజ అయితే చేసుకున్నాను. నేనైతే మూడో వారం చేసుకుందాం అనుకుంటున్నా. ఈసారి శ్రావణ శుక్రవారం వచ్చి మూడో వారం వచ్చిందంట. అందుకే ఇంకా నేనైతే మూడో వారం చేసుకుంటున్నాను. అదైతే ఎనిమిదో తేదీ వచ్చిందంట, ఆ రోజు చేసుకుందామని నేనైతే అనుకుంటున్నా. మామూలుగా రెండో వారం వస్తుందంట శ్రావణ శుక్రవారం ఎప్పుడూ కూడా. ఈసారి మూడో వారం వచ్చిందని ఇంకా ఆ రోజే చేసుకుందాంలే అనేసి అని నేనైతే ఈరోజు సింపుల్గా అయితే చేసుకున్నాను. ఎప్పుడు కూడా ఎన్ని వారాలు ఉంటే అన్ని శుక్రవారాలు అయితే నేను చేసుకుంటాను. మెయిన్గా ఒక వారం అయితే పూజ అయితే చేసుకుంటాను. రెండో వారం రోజైతే వ్రతం అయితే చేసుకుంటాను. మిగిలిన వారాల్లో ఇలాగా ఏదో ఒక నైవేద్యం అమ్మవారికి చేసి పెట్టి పూజ అయితే చేసుకుంటూ ఉంటాను. ఇంక ఇంట్లో పూజ అయిపోయాక ఇంకా బయట కూడా తులసమ్మ దగ్గర కూడా పూజ అయితే చేసుకున్నాను. ఇంకా నేనైతే ఇవాళ మా లసితతో పాటు వరదరాజుల స్వామి గుడికైతే వెళ్దాం అనుకుంటున్నా. ఇంకా నాకు అందుబాటులో ఉండే గుడి అయితే అదే. ఇంకా పాపతో కూడా బయలుదేరి తనతో కూడా వెళ్ళి అక్కడ దర్శనం చేసుకొని వచ్చేస్తున్నాను. నేనేమి స్పెషల్గా ఈ గుడికే పోవాలని అయితే ఏం లేదు. ఏ ఏ గుడి దగ్గర ఉంటే ఆ గుడికైతే వెళ్ళిపోతూ ఉంటాను. ఇంకా ఇప్పుడు మా వారు కూడా లేరు, ఇంకా నడిచి వెళ్ళాలి. అందుకే దగ్గరలో ఈ గుడి ఉందనేసి అని వెళ్తున్నాను. ఇంక ఇక్కడ పిల్లలకైతే ఫస్ట్ లంచ్ బాక్స్కి అయితే వేసి పెట్టేస్తున్నాను. నేను కలిపిన పెరుగన్నం అయితే పిల్లల లంచ్ బాక్స్కి డింపులకైతే వచ్చింది. ఇంక ఇవాళ రాగి జావ కూడా కాంచి ఇవ్వలేదు. ఈ మధ్య రాగి జావ తాగుతున్నారులేండి రోజు అయితే. ఇంక ఇవాళ టైం అయితే లేదు. ఈ పూజ ఇలా రెడీ అయ్యి పూజ చేసుకోవాలంటే మటుకు నాకు అసలు పిల్లలకి లంచ్ బాక్స్ చేసే టైమే ఉండదు. ఇంక ఇవాళ ఎట్లా ఒకట్లా అడ్జస్ట్ అవ్వండి, ఇంకా నేను పూజ చేసుకోవాలి అనేసి అని పిల్లలకైతే ఇలా చెప్పైతే ఇచ్చేసాను. లస్తాకైతే వైట్ రైస్ ఉంది, దాంతో తినమని చెప్పేశాను. పెరుగన్నమన్నా తిను, లేకపోతే అమ్మ టమోటా పచ్చడి అయితే పంపించింది. పచ్చడి కాదు ఊరగాయి, ఇంకా అదైతే ఉంది, దాంతో అన్న తిను అని చెప్పేశాను. సరేలే మమ్మీ అని చెప్పి ఇంకా పిల్లలైతే ఏం మారం చేయరు, అడ్జస్ట్ అవుతారు. ఇంక ఇవాళ స్నాక్స్కి కూడా ఏం చేయలేదు.
పూజ చేసుకోవడం వల్ల అయితే. ఇంక అందుకే ఇవాళ ఎప్పుడూ లేదు. నేనైతే డింపుల్కి ఒక ట్వంటీ రూపీస్ అయితే ఇచ్చేసాను, తీసుకోనానా అనేసి అని. అంటే రెండు స్నాక్స్లేండి, మధ్యాహ్నంకి ఒకటి, ఈవినింగ్ సెవెన్కి కదా వస్తున్నాడు, సిక్స్కి అలా ఏదన్నా తింటారంట, ఫైవ్ థర్టీ సిక్స్ లోపలైతే. ఇంకా రెండు ఏదో ఒకటి తీసుకో నీకు నచ్చింది అనేసి అని ట్వంటీ రూపీస్ అయితే ఇచ్చాను. మామూలుగా అసలు ఇవ్వనే ఇవ్వను నేనైతే, ఎప్పుడు ఇంట్లో ఏదో ఒకటి ఇచ్చి పంపిస్తూ ఉంటాను, డబ్బులు చేతికి ఇవ్వను. ఇంక ఇవాళ తప్పదు కాబట్టి ఇచ్చి పంపించేశాను. ఇంకా నేనైతే రెడీ అయిపోయాను. రెడీ అయిపోయి ఇంకా లస్తాను కూడా రెడీ చేసేసాను. తను కూడా వచ్చేసింది కదా, ఇంకా తినేసి రెడీ అయిపోయింది. ఇంకిద్దరం అయితే వెళ్తున్నాము. లస్తా కాలేజ్కి ఆపోజిట్లోనే ఈ టెంపుల్ అయితే ఉంది. ఇంకా తనను కూడా గుడికి తీసుకొని వెళ్దామనే వెళ్ళాను, కానీ వెళ్ళే నడుచుకొని వెళ్ళేసరికి లేట్ అయిపోయింది తనకైతే. తను సైకిల్లో వెళ్తుంది. తను సైకిల్లో వెళ్ళిపోనానా నువ్వు పోయి దర్శనం చేసుకొని బయలుదేరేసేయి అంటే, వద్దులే మమ్మీ నువ్వు ఎప్పుడూ రావు నాతో పాటు, ఈరోజు వచ్చినావు కదా నీతోనే నడుచుకొని వస్తాను అని నాతో వచ్చిందా. తనకి లేట్ అయిపోయింది. ఇంకా తనైతే ఈవినింగ్ వెళ్తానులే సరే మమ్మీ నువ్వు వెళ్ళు జాగ్రత్తగా అని నాకు జాగ్రత్తలు చెప్పేసి తను కాలేజీకి అయితే వెళ్ళిపోయింది. ఇంకా నేనైతే దర్శనం చేసుకొని ప్రశాంతంగా కొంతసేపు కూర్చొని మళ్ళీ అయితే మోరుకైతే వచ్చాను. ఇక్కడ కొన్ని సరుకులు అయితే తీసుకోవాలని చెప్పి అయితే వచ్చాను. పిల్లలు బ్రౌన్ రైస్తో రైస్ చేయమంటున్నారు లంచ్ బాక్స్కి అయితే. ఇంకా మార్నింగ్ అయితే రాగి జావ తాగేస్తాము, ఈవినింగ్ అయితే ఏదైనా టిఫిన్ చెయ్యి, లంచ్ బాక్స్లోకి మటుకు బ్రౌన్ రైస్ చేసి మమ్మీ అని ఇంకా వాళ్ళైతే చెప్పారు. ఇంకా మొన్న డీమార్ట్కి వెళ్ళినప్పుడైతే బ్రౌన్ రైస్ అయితే కనిపించలేదు. ఇంకా మోర్లో అయితే ఆల్రెడీ నేను ఒకసారి తెచ్చుకో ఉన్నాను, ఇంక అందుకే ఇప్పుడైతే మోర్కి వచ్చాను. ఇక్కడైతే ఖాళీగా ఉండింది, పొద్దున్నే పోయాను కదా, ఇంకా మోర్ మొత్తం ఒక రౌండ్ అయితే వేసేసాను. చాలా బాగా అయితే ఉన్నాయి వస్తువులు అయితే, కానీ కాస్ట్ ఎక్కువగా ఉన్నాయి. నాకు డీమార్ట్తో పోలిస్తే ఇక్కడ ఎక్కువ రేట్లని నాకైతే అనిపిస్తూ ఉంది. అందుకే పెద్దగా ఏం తీసుకోలేదు, లేని వస్తువులు మాత్రమే తీసుకున్నాను. ఎంత సరుకులు తెచ్చుకున్నా ఏదో ఒకటి అయిపోతూ ఉంటుంది, ఏదో ఒకటి డీమార్ట్కి పోయినప్పుడు మర్చిపోతూ ఉంటాను. ఇంకా అదైతే తెచ్చుకున్నానా, బిల్ అయితే మళ్ళీ సెవెన్ హండ్రెడ్ అయితే అయిపోయింది. ఈ నెలలో ఏందో ఖర్చులు అయితే ఫుల్గా అయితే అయిపోయినాయి. డీమార్ట్కి వెళ్ వెళ్ళాను రెండుసార్లు, మళ్ళీ బ్లింకిట్లో ఒకసారి ఆర్డర్ పెట్టుకున్నా, మళ్ళీ ఇప్పుడు మోర్కి వెళ్ళి తెచ్చుకున్నా. ఎన్ని తెచ్చుకున్నా ఏదో ఒకటి అయిపోతూ ఉంటుంది, తెచ్చుకుంటానే ఉండాలి. ఇంక ఇక్కడ హార్లిక్స్ అయిపోయిందని హార్లిక్స్ తెచ్చాను. బ్రౌన్ రైస్ అయితే కేజీ అయితే సిక్స్టీ ఫోర్ ఉన్నింది, సిక్స్టీ రూపీస్కి అయితే ఇచ్చారు. ఇంకా సరే చూద్దాము పిల్లలు తినగలుగుతారా లేదా అన్నట్టు నేనైతే రెండున్నర కేజీ రైస్ అయితే తెచ్చాను. ఇంక ఇక్కడ క్యాప్సికమ్ ఉంటే అవి తెచ్చాను. ఆయిల్ ప్యాకెట్ కూడా అయిపోయింది, ఆయిల్ ప్యాకెట్ తెచ్చుకున్నా. చికెన్ మసాలా పొడి ఒకటి, అలానే ఇవి బేబీ కార్న్ అంటారు కదా, అదైతే ఒకటైతే తెచ్చాను. రీల్స్లో అయితే చూశాను నేనైతే ఇది, దీంతో పకోడా లాగా అయితే చేశారు, అందుకనేసనే తీసుకొని వచ్చాను ట్రై చేద్దామనేసని. వీటికే సెవెన్ హండ్రెడ్ అయిపోయింది, ఏం లేనట్టే ఉంది, ఇంకా బిల్ అయితే అంత అయిపోయింది. ఇంక ఇవన్నీ అయితే ఫస్ట్ సర్దేస్తున్నాను. ఇంకా అయితే నేను ఏం తినలేదు, టీ కూడా తాగలే, అసలు టైమే లేదు ఈరోజు టీ తాగడానికి కూడా. ఇంకా గుడికి వెళ్ళాలి, మళ్ళీ లేట్ అయిపోతే ఎండ వచ్చేస్తుంది. ఈరోజు కొంచెం ఎండ అయితే వచ్చింది పొద్దున్నైతే, అందుకే ఫస్ట్ గుడికి అయితే వెళ్ళేసి వచ్చేసాను. వెళ్ళేసి వచ్చి ఇంక ఇవన్నీ అయితే ఫస్ట్ సర్ది పెట్టేస్తున్నాను, మళ్ళీ కావాలంటే ప్రశాంతంగా కూర్చొని తిందాము అనేసి అని. హార్లిక్స్ ఇంకా అయిపోయింది కదా, ఇంకా అది బాటిల్లోకి అయితే పోసి పెట్టేశాను. మిగిలిందైతే ఒక క్యారీలో అయితే పెట్టేశాను, గాలి పోకుండా ఉండే క్యారీలో అయితే. ఇంక ఇవన్నీ వాటి వాటి ప్లేసుల్లో అయితే పెట్టేసి నేనైతే ఈరోజు టిఫిన్ అయితే ఇంకా దేవుడి దగ్గర పెట్టాను కదా నైవేద్యంగా పెరుగన్నము, అదైతే తినేస్తున్నాను. పూజ గదిలో ఉండేదైతే పిల్లలకి మా వారికి అయితే పెట్టేశాను. అలాగే తులసమ్మ దగ్గర పెట్టుండే ప్రసాదం అయితే తీసుకొని వచ్చి నేనైతే ఈరోజు టిఫిన్కి ఇదే తినేస్తున్నాను. ప్రసాదం అయితే చాలా బాగుంది, ఇంకా తిన్నాను. నాకు చెప్పాను కదా కొంచెము కోల్డ్ వేసి కోల్డ్గా ఉంది, చెవులంతా కొంచెం మూసుకుపోయినట్టు అయిపోయింది తలకు పోసుకునే కొందికి. ఇంకా మధ్యాహ్నం నుంచి నాకైతే స్టార్ట్ అయిపోయింది తలనొప్పి అయితే. ఇంకా తట్టుకోలేక ఇంకా గమ్మునే అయితే పండుకునేసాను టాబ్లెట్ వేసుకొని. ఇంక ఈవినింగ్ కూడా నేనైతే మళ్ళీ పైకి అయితే లేయలేదు. ఇంకా మా వారు వచ్చేదాకైతే ఇంకా హాస్పిటల్కి తీసుకొని వెళ్తాను లేయి, నిన్ను ఎవరు తలకు పోసుకోమన్నారు అని ఇంక మా వారైతే మళ్ళీ నన్ను అరుస్తూనే ఉన్నారు. లేదులే నేను టాబ్లెట్ వేసుకున్నాను, వద్దులే తలనొప్పికి కూడా ఏడబోయేది అనేసి అని. నాకు కొంచెం మైగ్రేన్ ఉంది, టాబ్లెట్ వేసుకుంటే ఇంకా వన్ డే అట్టా ఎక్కువగా ఉంటుంది, మళ్ళీ నెక్స్ట్ డేకి అయితే తగ్గిపోతుంది. ఇంకా లస్తా వచ్చింది, ఇంకా తనైతే ఇంక ఇంట్లో పనులన్నీ చేసి చెత్తలంతా తోసి ఇంకా పూజ చేయమ్మా నా వల్ల కాలేదు అని అంటే ఇంకా తనైతే పూజ చేసింది. అలానే ఒక పాటన్నా పాడమ్మా ఇంట్లో, శ్రావణ శుక్రవారం కదా, ఒక పాట పాడుమా, పొద్దున్నే పాడిపిద్దాం అనుకున్నా నీకు టైం లేదని వదిలేశాను, ఇప్పుడైతే ఖచ్చితంగా పాడాల్సిందే అంటే తనైతే మళ్ళీ పాడింది.
చందూరు వానుని ఈ చందూరు వానుని ఈ చందూరు వానుని ఈ చందూరు వానుని ఈ చందూరు వానుని అంద చందమును హృదయార హరవిందమున జోచి బ్రహ్మ నందమగను భగవి చూవా ఎందరో మగ ఆనుభావులు అందరికీ వందనములు ఎందరో మగ ఆనుభావులు అందరికీ వందనములు ఎందరో మగ ఆనుభావులు. సకరే సరే సరే నే దమ పదని దని సా గరే సరే స నే ద ప మ గ మ గ రే స ని స రే గ మ ప గ మ గ రే స ని స ప మ ప ద ని స రి గ మ గ రి గ రే స రే ని ద మ ప గ రి గ రి. శ్యామ కృష్ణ సహోదరి శివ శంకరి పరమేశ్వరి హరి హరాదులకుని మహిమలుగనిం పతరమా సుతుడమ్మా అభిమా దములేదా నాపై వేవి పరాకేలని బ్రోవవేయి పొడు శ్రీ భైరవి కామ శ్రీ అంబా.
ఎలా పాడిందండి మా లలిత అయితే. పాపం తనకు కూడా ఫుల్ కోల్డ్ అయిపోయి పాట పాడడానికి కూడా గొంతు రాలేదంట. సరే ఏదో ఒకటి సింపుల్గా అట్ట పాడమ్మా, శ్రావణ శుక్రవారం రోజు ఇంట్లో పాడితే మంచిది కదా అనేసి అంటే తను ఇంకా నన్ను కాదనలేక పాడింది. ఇంకా తనైతే ఇలా పాడేసి పూజ చేసుకొని ఇంకా మ్యూజిక్ కాలేజ్కి అయితే టైం అయిపోయిందని వెళ్ళిపోయింది. ఇక్కడ చూడండి, మధ్యాహ్నం ఫుల్ వాన పడి ఉండదు. నేను పనుకునేసాను కదా, నాకైతే తెల్లేదు. రోజు ఇలాగ వాన పడి ఫుల్ కోల్డ్ అయిపోతుంది బాడీ అయితే. ఇంకా అలా పడడం వల్లే ఏమో మా అందరికీ అయితే ఫుల్ కోల్డ్ అయిపోయి మా పాపకైతే దగ్గు కూడా స్టార్ట్ అయిపోయింది. ఇంకా నేనైతే మళ్ళీ పంపించేశాక కొంతసేపు పనుకున్నాను. మళ్ళీ గుర్తొచ్చి మా వారిని లేపి పండ్లు తీసుకొని రండి, పిల్లలకి పండ్లు లేవు, నేను ఈరోజు స్నాక్స్ కూడా ఏమి ఇవ్వలేదు డింపులకైతే అని చెప్తే ఇంకా మా వారు వెళ్ళి ఇవి పండ్లు అయితే తీసుకొని వచ్చారు. అలానే వస్తూ మా తమ్ముడు కూడా వచ్చాడు ఇంటికైతే, కటింగ్ చేసుకోవాలని హాస్టల్ నుంచి అయితే ఇంటికైతే వచ్చేసాడు. ఇంకా తనైతే వచ్చి నాకు కోల్డ్ అయిపోయింది అక్క, అసలు గొంతు ఏం బాగాలేదు, గొంతులో గరగరా ఉంది, నాకు అల్లం టీ పెట్టి అంటే ఇంకా తన కోసం అయితే అల్లం టీ అయితే పెట్టి ఇంక మా వారు తెచ్చిన పండ్లు అయితే ఓపెన్ చేసి అయితే చూస్తున్నాను. దానిమ్మ పండ్లు, అలానే ఇది నేను గ్రీన్ యాపిల్ అనుకున్నా, మా వారిని అడిగితే ఇది కీరకాయ అంటారు అనుకుంటా. చిన్నప్పుడైతే మేము ఎక్కువ తినేవాళ్ళము, ఈ సీజన్లోనే వస్తుంది, కావిళ్ళు ఎత్తుతారు కదా ఆ సీజన్లో వస్తాయి ఇవైతే, మళ్ళీ దొరకవు అనేసి ఇంకా ఏ సీజన్లో పండిన పండ్లు ఆ సీజన్లో తినాలి అన్నట్టు ఇవి తీసుకొని వచ్చాను, పిల్లలకి పెట్టు మంచిది అని అంటే ఇంకా సరే అవన్నీ అయితే ఓపెన్ చేసి చూడమని చెప్పారు, బాగుండాయా లేదా అని కూడా. ఇంకా అన్నీ అయితే ఓపెన్ చేసి పోయి దానిమ్మకాయలు మటుకు రెండు కొంచెము గీతలు పడి ఉన్నాయి, అవి ఫస్ట్ పిల్లలకి ఒలిచిచ్చేయి, మిగిలినటివి మళ్ళీ చూసుకొని వాడుకొని పంపివ్వు అనేసి ఇంకా మా వారు అంటూ ఉంటే ఇంకా అవన్నీ ఓపెన్ చేసి ఏవి బాగుండాయో అవి కింద పెట్టి బాగాలేనిటివి పైన పెట్టుకున్నాను. ఇంకా అవి ఫ్రిడ్జ్లో పెట్టేశాను. ఇంక ఈ లోపల అల్లం టీ అయితే పెట్టేశాను. నాకు కూడా అసలు ఫుల్ తలనొప్పి, ఏం కాలేదు. ఇంకా మా వారు ఇవి తెచ్చారు కదా అవి చూడు చూడు అంటుంటే అవి వచ్చి చూసి ఇంకా టీ పెట్టేసి మా తమ్ముడికి ఇచ్చేసి ఇంకా నేను కూడా టీ అయితే తాగుతున్నా. నేను కూడా తాగలేదు ఇంతవరకు అయితే. సరే తగ్గుతుందేమో అన్నట్టు నేను కూడా ఇంకా మా తమ్ముడితో పాటు కూర్చొని టీ అయితే తాగుతున్నాను. అసలు ఏం కాలేదండి టీ తాగడానికి కూడా.
కూర్చో ఉంటే అసలు తల బద్దలైపోతుంది, ఆ మాదిరి ఉంది తలనొప్పి అయితే. ఇంకా తప్పదు కాబట్టి ఇంకా లేచి తాగుతున్నా. మా వారు హాస్పిటల్కి రమ్మంటే రావు నువ్వు అనేసి ఇంకా అరుస్తున్నారు. తలనొప్పి ఎట్ట తగ్గుతుంది హాస్పిటల్కి చూపించుకోకుండా అని ఇంకా అరుస్తూనే ఉన్నారు. లేదులేండి నాకు అలానే వస్తుంది, బాగా రెస్ట్ తీసుకుంటే మళ్ళీ తగ్గిపోతుందిలే అని చెప్పి ఇంకా నేను మళ్ళీ కొంతసేపు పనుకొని లేచి వచ్చి ఉప్మా అయితే స్టార్ట్ చేశాను. మా వారైతే చెప్పారు, నువ్వు చెప్తూ ఉండు నేను చేస్తాను అనేసని. ఇంకా మా వారికి చెప్పే బదులు నేనే చేసేస్తే బాగుండు అనేసని ఇంకా ఓపిక తెచ్చుకొని పిల్లలు కూడా వచ్చేస్తారు అనేసని ఇంకా గోధుమ రవ్వ ఉప్మా అయితే చేసేస్తున్నాను. వెళ్ళేటప్పుడే లస్తాన్ని అడిగాను, ఏం చేయాలమ్మా ఏం చేయమంటావు నైట్ డిన్నర్లోకి అంటే గోధుమ రవ్వ ఉప్మా చెయ్యి అని చెప్పింది. ఇంకా తన కోసం అయితే మా కోసము గోధుమ రవ్వ ఉప్మా అయితే చేసేసాను ఎలానో ఒకలాగా ఓపిక తెచ్చుకొని. చట్నీ అయితే ఫ్రిడ్జ్లో ఉనింది, ఇంకా దాంతో అయితే గోధుమ రవ్వ ఉప్మా వేసుకొని మేమైతే నైట్ డిన్నర్ అయితే కంప్లీట్ చేసేసాము. ఈ శ్రావణ శుక్రవారం అయితే నా డే అయితే ఇలా గడిచిందండి. మీరందరూ ఎలా చేసుకున్నారో నాకైతే కామెంట్ చేయండి. అలానే మలసి పాట నచ్చుంటే మీకు మళ్ళీ కావాలి అనుకుంటే నాకైతే కామెంట్ చేయండి, మళ్ళీ పాడిపిస్తాను. ఓకే అండి, ఇవాళ బ్లాగ్ అయితే ఇలా అయితే ఎండ్ చేసేస్తున్నాను. బాయ్ అండి, బాయ్.